అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఈరోజు ఒక సక్సెస్ఫుల్ చైల్డ్ రెస్క్యూ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది ఇది విదిన్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ఫోర్ ఇయర్ ఓల్డ్ అమ్మాయిని అనకాపల్లి టౌన్లో ఎవరు మిస్సింగ్ అయ్యారు ఆన్ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది రెస్క్యూ చేయడం జరిగింది ప్రెసెంట్లీ హర్ మెడికల్ కండిషన్ ఇస్ గుడ్ వన్ స్టాప్ సెంటర్ ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అట్ ద సేమ్ టైం మెడికల్ టెస్ట్స్ కూడా చేసేసాము ఫార్చునేట్లీ హర్ హెల్త్ కండిషన్ ఇస్ గుడ్ మెడికల్ కండిషన్ ఇస్ ఆల్ రైట్ ఈ కేసు మనకి సిక్స్టీ ఫిఫ్టీన్త్ తారీఖున సెవెన్ పిఎంకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే కంప్లైనెంట్ ఇస్ విక్టమ్స్ మదర్ వాళ్ళు లోక వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు అక్కడ నుంచి ఆన్ ఫోర్టీన్త్ బిట్వీన్ ఎయిట్ ఏఎం టు సిక్స్ పిఎం ఈ ఫోర్ ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన సిక్స్ సెర్చ్ అండ్ రెస్క్యూ టీమ్స్ ప్రిపేర్ చేయడం జరిగింది అండర్ ద ఓవరాల్ కంట్రోల్ ఆఫ్ అడిషనల్ ఎస్పి యాడ్మిన్ అండ్ ఇన్చార్జ్ ఎస్డిపి డిఎస్పి డిటిసి మోహన్ రావు గారు అండ్ ఓవరాల్గా గ్రౌండ్ లెవెల్ సపోర్ట్ బై సిఐ అనుకపల్లి టౌన్ విజయ విజయ మనకి ఒక లుక్ అవుట్ నోటీసెస్ రిగార్డింగ్ దిస్ గర్ల్ చైల్డ్ అన్ని గ్రూప్స్కి సర్కులేట్ చేయడం జరిగింది జిఎంఎస్కే వాట్సాప్ గ్రూప్స్ మన డిస్ట్రిక్ట్ పోలీస్ వాట్సాప్ గ్రూప్స్ ప్లస్ నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ విశాఖపట్నం విజయనగరం కాకినాడ వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది సిసిటీవీ ఫుటేజ్ నియర్ ద హౌస్ ఆఫ్ ద కిడ్నాప్ గర్ల్ అక్కడ నుంచి మనకి ఒక సిసిటివి కెమెరా కూడా సిసిటీవీ ఫుటేజ్ దొరికింది దిస్ వాజ్ ఫౌండ్ యాట్ పెరుగు బజార్ ఇన్ అనకాపల్లి ఏరియా అక్కడ ఫైవ్ ఫిఫ్టీ పిఎం ఫోర్టీన్ తారీఖున దట్ మిస్సింగ్ గర్ల్ అలాంగ్ విత్ వన్ ఉమెన్ అరౌండ్ ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ పాటు మనకి కనిపించింది షీ వాస్ బోర్డింగ్ వన్ ఆర్టీసీ బస్ ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే ఇట్స్ ఈస్ గోయింగ్ ఫ్రమ్ అనకాపల్లి టు విశాఖపట్నం సో అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము సో యాజ్ పర్ దేర్ స్టేట్మెంట్ ఈ లేడీ అలాంగ్ విత్ మిస్సింగ్ గర్ల్ దే గో డౌన్ నియర్ గాజువాక స్టాప్ ఏరియా సో ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక ని కూడా అక్కడ పంపించడం జరిగింది వి ఆస్క్ ఫర్ సపోర్ట్ ఫ్రమ్ ద విశాఖపట్నం సిటీ పోలీస్ ఆల్సో దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది మనకి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ థ్యాంక్ ఆల్ ద మీడియా పర్సన్స్ వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు విజయనగరం కావచ్చు అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్ బాగా షేర్ చేయడం జరిగింది ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది బై నైట్ టైం మనకి ఈ లేడీ సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది దట్ లేడీ వాజ్ ఐడెంటిఫైడ్ యాజ్ తొంటోని లక్ష్మి రెసిడెంట్ ఆఫ్ కదగంటియాడ ఆడ ఇన్ గాజువాడ విశాఖపట్నం సిటీ లిమిట్స్ సో దాని మీద మన టీమ్ అది హౌస్ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైంకి నేబర్స్తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి లాస్ట్ వన్ అండ్ హాఫ్ డేస్ నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు ఆ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అలాగే దే టోల్డ్ దట్ బొలేరో వెహికల్ ఆమె దక్యూజ్డ్ అలాంగ్ విత్ హర్ హస్బెండ్ అనగా పల్లి వైపు వెళ్తున్నారు అదే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారము రోడ్ సైడ్స్ కూడా మనం చెకింగ్ స్టార్ట్ చేశాము అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మన జలగల మాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి ఆ ఏరియాలో ఒక బలేరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఏపీ థర్టీ నైన్ యూ ఫోర్ ఎయిట్ ఎయిట్ సెవెన్ ఇందులో మనకి ఈ మిస్సింగ్ గర్ల్ ప్లస్ అక్యూస్డ్ నెంబర్ వన్ లక్ష్మి అలాంగ్ విత్ ద హస్బెండ్ మనకి ముగ్గురు దుర్క్యాలు ఇమీజియట్లీ ఇంటర్సెప్టెడ్ ఉమెన్ పోలీస్ హెల్త్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ బొద్దయిని కూడా పట్టుకోవడం జరిగింది ఇందులో ఈ ఇమీజియట్లీ ఈ గర్ల్ చైల్డ్కి మన మెడికల్ ట్రీట్మెంట్ మెడికల్ చెకప్ కోసం పంపించడం జరిగింది అండ్ వన్ స్టాప్ సెంటర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది యాజ్ ఐ టోల్డ్ హర్లియర్ హర్ హెల్త్ కండిషన్ హర్ మెంటల్ కండిషన్ ఇస్ గుడ్ అండ్ వీల్ బీ హ్యాండింగ్ హర్ ఓవర్ టు హర్ పేరెంట్స్ టుడే ఇది మోటివ్ ఏమంటే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మోస్ట్లీ చైల్డ్ సెల్లింగ్ ర్యాకెట్ లాగే అనిపిస్తూ ఉంది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటున్నాము అది రిమాండ్ పంపించిన తర్వాత మనం ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ బై సిడిఆర్ అనాలిసిస్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అనాలసిస్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటాము ఫర్దర్ ఏదైనా లీడ్స్ ఏదైనా డెవలప్మెంట్స్ మనకి వస్తే అది మన మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసేస్తాము యాట్ లాస్ట్ ఐ జస్ట్ వాంట్ టు యూస్ దిస్ ఫోరం టు అడ్వైజ్ ఆల్ ద పేరెంట్స్ ఆల్సో ఈ చిన్న పిల్లలకి ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేయకూడదు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఏం పని చేసుకుంటున్నారు ఎక్కడా వెళ్తున్నారు అది దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడానికి అవసరం ఉంది దే షుడ్ నాట్ బి లెట్ అవుట్ ఆఫ్ అవర్ సైట్ లేకపోతే దీజ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ they will take advantage of the situation and create these kind of offenses so my humble request to all the parents and family members please take care of the children and 20 issues was they went without wasting any time uh, police department the information department. so for this uh,